ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. హరి ఓం. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరిపైనను, సనాతన ధర్మ సంరక్షకులపైనను, వీక్షకుల అందరికీ కూడా శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుందాం. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో 7వ తారీఖు 7వ నెల 2024 నుండి 31/7/2024 వరకు సంచారం చేయడం జరుగుతుంది. ఏడాది తర్వాత శుక్ర భగవానుడు రవి చేత కర్కాటక రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో అందరికీ ధనకనక వస్తు వాహనాలను, ఐశ్వర్యాలను, భూయోగాన్ని, గృహయోగాన్ని, కళ్యాణ యోగాన్ని, ఐశ్వర్య యోగాన్ని, ఆనంద యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం. కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు రవితో కలిపినటువంటి శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన, ఒకవైపు శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేయనప్పుడు రవిచేత శుక్రుడు కూడా ఉండడం వలన విందులని, వినోదాలని, నూతన బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు, విలాసవంతమైన జీవితం, ప్రేమ వ్యవహారాలు, అంతర్గత చర్చలకు చాలా సమయం మిమ్మల్ని తినేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఏదైనా కూడా సమయం కరిగిపోయినటువంటి ధనం తిరిగి రావడం ఎంతో కష్టపడుతుంది. చాలామంది చెప్తుంటారు, డబ్బులదేముందండి, ఈరోజు వేస్తుంది రేపు వెళ్ళిపోతుంది అని చెప్తుంటారు. కానీ ఒక్కసారి ఆ లక్ష్మీదేవి వెళ్ళడం ప్రారంభించిందా ఆపడం మానవుడి యొక్క తరం కాదు. ఆ విధంగా కర్కాటక రాశి వారు కూడా బాగా గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటయ్యాగా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవడం, సమయం అనుకూలంగా ఉన్నప్పుడు స్థిరచరాస్తులు సంపాదించడం, అనుకూలంగా లేనప్పుడు సముద్రపు కిరటం వచ్చినప్పుడు తల వంచడం ఎదుగుదలకు ఇది మొదటి మెట్టు అని చెప్పి గమనించాలి. శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని, కలవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతటి యోగము, ఎంతటి ఐశ్వర్యము, జనాకర్షణ ఎలా కలిగితే ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు కలిగినటువంటి వారు ఎలాంటి యోగాన్ని పొందుతారో అందరికీ కూడా అలాంటి శుక్రుడి యొక్క ఆశీస్సులాగా కలిగి ఉండాలని కోరుకుంటూ, ఇంకనూ మనం ప్రతిరోజు ఏం చేయగలిగామంటే తెల్లటి వస్త్రాన్ని శుక్రవారం పూట ధరించడం, బొబ్బర్లతో కూడుకున్న ఆహారాన్ని భోజనం చేయడం, వడలను కుక్కలకు మెడలో వేయడం, కాళభైరవస్వామికి స్మరణ చేయడం, కాలాన్ని మనం అనుకూలంగా చేసుకోగలిగినట్లయితే శుక్ర భగవాడి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుక్రహోర ఉంటుంది. ప్రతి శుక్రవారము ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు శుక్రహోర ఉంటుంది. అలాంటి కాల సమయంలో ఓం ద్రాం ద్రీం ద్రోం సహ శుక్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని 20 సార్లు తగ్గకుండా, ఓపిక ఉంటే 27 సార్లు, 54 సార్లు, 108 సార్లు చేయగలిగినట్లయితే అద్భుతమైన శుక్రుడి యొక్క వీక్షణ దృష్టి కలిగి ధనకనక వస్తు వాహనాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. అలాగనే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు. ఈ యొక్క పాత్రలో 12 రాసులను అచ్చు వేయడం జరుగుతుంటుంది. ఈ పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో మనం ఒక్కసారి చూద్దాం. ఇలా ఒక్కసారి ఆ శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం కలుగుతుంటుంది. ఈ యొక్క శబ్దాన్ని, ఈ శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి క్లోజ్ అయినటువంటి చక్రాలు ఓపెన్ అవ్వడం, నూతనమైన వ్యాపారాలు ఆకర్షించడం, అదృష్టానికి స్వాగతం అని చెప్పి మనం తెలుసుకోగలగాలి. నరదృష్టి, శత్రు ప్రభావాలు, తంత్ర ప్రయోగాలు అలాంటివి ఛేదించి ఆ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో లక్ష్యం కోసం ప్రయాణం చేయడం, ప్రయాణం చేస్తున్న కాలంలో ఆటంకాలు తొలగిపోవడం, అదృష్టం పొందడం ఈ యొక్క కాళభైరవ స్వామికి ఆశీస్సులు అని చెప్పి గమనించాలి. కనుక ఆ పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం అలా చేయడం వలన విద్యాకర్షణ, ఉద్యోగాకర్షణ, వ్యాపారాకర్షణ, రాజకీయ ప్రవేశము, జనాదరణ, ప్రభుత్వ అధికారులతో సత్సంబంధాలు కలిగి ఏకచక్రే మహాభోగి అన్నటువంటి యోగం కలుగుతుందని చెప్పి తెలుసుకోవాలి. ఇంటింటా కాళభైరవం అనే కార్యక్రమంలో కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం. ఆ పాత్రతో పాటు ఓ కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం, మీకు వీడియో కాల్ చేయించి పార్సిల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. మనమందరము అద్భుతమైన ఐశ్వర్యానికి, ఆనందానికి స్వాగతం పలుకుదాం. అష్ట కష్టాలను తొలగించుకుందాం. ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికెళ్ళడం, గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, డేటు, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు పంపించినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది.
మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారం గ్రహ గమనాలను వివరిస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, జాతకంలో శుక్రుడు యొక్క బలం ఎలా ఉంది, శుక్రుడు యోగకారకుడు కళ్యాణకారకుడు అవడం వలన ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, జాతకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది. వచ్చేటువంటి వధువు వరుడు యొక్క జాతకాన్ని కలిపితే గణాలు, గుణాలు, పాదాలు, పరిస్థితి, వివాహ తదనంతరం వీరికి సంతాన యోగము, ధనయోగము, ఇంద్ర పదవి యోగము, రాజకీయ యోగము, భూయోగము, గృహయోగాలు ఏమన్నా ఉన్నాయా, ఏమైనా దోషాలు ఉన్నాయా మీకు తెలియచేయడం జరుగుతుంది. మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి, తరచూ భార్యాభర్తలు గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లని గొడవలని ఇబ్బంది పడుతున్నారా, మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే స్వల్పమైనటువంటి పేర్లలో మార్పు చేయడం వలన ఆ దంపతులు ఆజన్మాంతంగా కలిసి ఉంటారు, చీకు చింతలేని జీవితం పొందగలరు అని చెప్పి గమనించాలి. అందరిపైన శుక్ర భగవానుడి ఆశీర్వాదాలను కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శుక్రదేవతార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు అందరికన్నా ముందుగా మీరే చూడాలనేటువంటి మా కోరిక కనుక మీరు అన్నింటా తెలుసుకొని సకల అష్టకష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యం స్వాగతం పలకాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆలన బటన్ తెలియజేయండి. మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో, మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.